Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఒక కోరస్ పాడుకొని ఉదయకాల దైవ ధ్యానం చేద్దాము. రండి ప్రియ దైవజనమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, పునరుత్థాన దినము, ఆదివారాన్ని ప్రభు మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ సేవలు ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందితిని. నీ సేవలు ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందితిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. దేవునికి మహిమ కలుగునుగాక. రండి ప్రియ దైవజనమా, ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా మనము దైవ ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. దైవ సమాజమా, మనము యెషయా గ్రంథానికి వచ్చేద్దాం. యెషయా గ్రంథంలోనే ఒక మాటను చదువుకుందాం. యెషయా గ్రంథం 5వ అధ్యాయాన్ని తీయండి, మీ దగ్గర బైబిల్ ఉంటే, లేదా జాగ్రత్తగా లేఖనాన్ని వినవలసిందిగా మనవి. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 3-4 వచనాలను చదువుకుందాం. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, ద్రాక్ష తోట విషయమై నాకు న్యాయము తీర్చవలెనని మిమ్మును వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ స్వరం వినిపించమని, ఘనత పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, ఇక్కడ మన ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రజలను గురించి వేదన పడుతున్నాడు. ఏం చెప్పాను? ఇక్కడ మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన సృష్టించిన ప్రజలను గురించి వేదన పడుతున్నాడు, బాధపడుతున్నాడు. ఎందుకు వేదన పడుతున్నాడు, ఎందుకు బాధపడుతున్నాడు అని మనం జాగ్రత్తగా లేఖనాన్ని పరిశీలిస్తే, ఆయన ఒక కొండను తొలిసి ఆ కొండ మీద చక్కగా ఒక భూమిని తయారు చేసి ఆ భూమిలో రాళ్ళన్నీ వేరి, ఆ రాళ్ళన్నీ వేరి పడేసిన తర్వాత మెత్తని భూమిగా చేసి ఆ మెత్తని భూమిలో ద్రాక్ష పండ్లు, ద్రాక్ష ఆ తోటను వేశాడు. ద్రాక్ష తోటను వేస్తే ఆ ద్రాక్ష తోట మంచి ద్రాక్షలు కాస్తుందని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూసినప్పుడు ఆ ద్రాక్షలు కాయవలసినటువంటి మంచి ఫలములు ఫలించకుండా ఆ ద్రాక్ష తోట ఏం చేసిందంటే కారు ద్రాక్షలు కాసింది. కారు ద్రాక్షలు కాసినప్పుడు దేవుని హృదయంలో వేదన, బాధ, మరి ఆ నిట్టూర్పు, ఎంత వేదన అంటే, ఎందుకు ఇలా జరిగింది, నేను చేసిన దానికంటే ఇంకేమి చేయగలను, ఇంతగా పాలన చేశాను, ఇంతగా మరి రాళ్ళన్నీ వేరేశాను, భూమిని సదును చేశాను, ఇంత చేసినా సరే నా ద్రాక్ష తోట మరి మంచి ఫలములు ఫలించకుండా కారు ద్రాక్షలు ఫలించింది ఏమిటి అని ఇక్కడ దేవుడు వేదన పడుతున్నాడు. దేవుడు ఒక వ్యక్తి రూపమై ఉన్నాడు. దేవుడు ఒక వ్యక్తి రూపమై ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఆ మానవ జాతికి ముంగుర్తు, సాదృశ్యమై ఉన్నారు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ ఆ యెరూషలేము మీద ఉన్న ఆ కొండను బాగు చేసి ద్రాక్ష తోటను వేశారు. వేస్తే జరిగిన విషయం ఏమిటి అని మనం గమనిస్తే, చూడండి, అక్కడ మొదటి నుంచి చదువుతున్నాను. నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అది ద్రాక్ష అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టమైన వాటిని గురించి పాడెదను వినుడి. సత్తువ గల భూమి, సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రువ్వి రాళ్లను వేరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష గెలను నాటించెను. దాని మధ్యన బురుజు ఒకటి వేయించి ద్రాక్ష త్రొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను, గాని అది కారు ద్రాక్షలు కాసెను. ఇంత ప్రయాసపడి, ఇంత కష్టపడి ద్రాక్ష పండ్లు కాయాలని, ద్రాక్ష ఫలములు ఫలించాలని ఎదురు చూస్తుంటే అక్కడ ఒక త్రొట్టిని తవ్వించి బురుజును చేయించి ఆయన మరి ఆ భూమిని అంతా సదును చేసి రాళ్ళు వేరి చక్కగా ద్రాక్ష పండ్లు కోసం ఎదురు చూస్తుంటే ఆ ద్రాక్ష తోట ఏం చేసింది తెలుసా? హఠాత్తుగా కారు ద్రాక్షాలు కాసిందంట. కారు ద్రాక్షాలు కాయటం బట్టి ఆయన వేదన పడుతున్నాడు. ఇప్పుడు 4వ వచనంలో చూస్తే, నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి చెయ్యగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షాలు కాయుటకు కారణమేమి? అది కారు ద్రాక్షాలు కాయుటకు కారణమేమి అని దేవుడు వేదన పడుతున్నాడు. ఇప్పుడు మనకు దేవుడు కనిపిస్తున్నాడు, ఒక వ్యక్తి రూపంలో కనిపిస్తున్నాడు, ఇశ్రాయేలు కనిపిస్తున్నారు. ఏమండి, మానవ జాతికి ముంగుర్తు. మరి ఎంతగానో దేవుడు వేదన పడి ఆ తన పిల్లలను బాగు చేయాలని, అగ్నిగుండములో పడకూడదని, నరకములో పడకూడదని, పాతాళంలో పడకూడదని తన పిల్లల కోసం ఆయన ఎంత త్యాగం చేశాడండి. ఆయన ఉన్నత స్థలమును విడిచి భూలోకమును దిగి వచ్చి ఈ భూలోకంలో తన్ను తాను రిక్తునిగా చేసుకుని తన పిల్లలను రక్షించుటకు ప్రాణము ప్రణంగా పెట్టి ప్రాణం త్యాగం చేసి రక్తం చిందించి మరణించి తిరిగి మూడో దినం లేచి సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారని ఆయన అంత త్యాగం చేసి తన ప్రజల కొరకు, పిల్లల కొరకు అంత త్యాగం చేస్తే, ఏమండి, ఒక్కరు కూడా పాతాళంలో పడకూడదు. మానవ జాతి అనేవారు ఒక్కరు పాతాళంలో పడిపోకూడదు. పాతాళం చేయబడింది మానవ జాతి కొరకు కాదు, పాతాళం చేయబడింది ఏమండి, అపవాదికి వాని దూతలకు పాతాళం చేయబడింది. అపవాదికి, సాతాను వాడి దూతలకే పాతాళము చేయబడింది, మానవ జాతి కాదు. మానవ జాతి అందరూ మరి ఉన్నతమైన స్థితిలో ఉండాలని మానవ జాతి కొరకు ఆయన ప్రయాసపడితే, అది కాస్తంత మరి ఆ ప్రయాసను మరిచి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రయాణం చేసినటువంటి విషయాలను మనము ఇక్కడ గమనిస్తున్నాం. నేటి కాలంలో దేవుని మానవ జాతి దేవుణ్ణి మరచి ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తుంది. మానవ జాతి దేవుణ్ణి మరచి ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తుంది. అలా ప్రయాణం చేస్తే పాతాళంకి వెళ్ళే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దేవుడు మానవ జాతిని చేసింది పాతాళంలో పడటానికి కాదు. ఎందుకు చేశాడంటే, ఉన్నత సింహాసనం దగ్గర కూర్చుండబెట్టి వారి ద్వారా ఒక అద్భుతమైనటువంటి పరిపాలన జరిగించటానికి దేవుడు సంఘ కన్యకగా మానవ జాతిని సిద్ధపరచుటకు మానవ జాతిని దేవుడు నిర్మించాడు. కాబట్టి ఇప్పుడు కారు ద్రాక్షలు కాయటానికి గల కారణం ఏమిటి అంటే, ఇష్టానుసారంగా ప్రయాణము చేయటం వలన, ఇష్టానుసారంగా వాళ్ళు నడవటం వలన ఈరోజు కారు ద్రాక్షలు కాయటానికి కారణమైంది అనే విషయాన్ని మనము మర్చిపోకుండా ఏం చేయాలంటే, దేవుని మాట వినాలి, దేవుడు చెప్పింది చేయాలి, దేవుని కొరకు జీవించి ఫలించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ఆ విధంగా మనము ఫలిస్తామో దేవుని కార్యాలు